నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సొమ్ము కేంద్రానిది, సోకు రాష్ట్రానిది. రేషన్ బియ్యం పంపిణీపై సీఎం గప్పాలు. నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రభుత్వ ఆస్తులు అమ్ముకుంటే భవిష్యత్ తరాలకు శ్మశానాలకు కూడా జాగలుండవు. శ్రీ కోటమ్మ జాతరలో బండ్ల ఊరేగింపు అంగరంగ వైభవం. చికోటి ప్రవీణ్ అరెస్ట్. రేవంత్ రెడ్డికి మెంటల్, అతను ఒక ఫ్రాడ్ సీఎం. కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారంపై హైకోర్టులో పిటిషన్. మా హెచ్సియు భూమిని రేవంత్ రెడ్డి గురువు చంద్రబాబు ఒక ఫ్లాట్ కంపెనీకి కేటాయించాడు. ఇది ముమ్మాటికి హెచ్సియు భూమే. ఈ భూమిని కాపాడటానికి మా ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధంగా ఉన్నాం. ఫోర్త్ సిటీలో పదిహేను వేల ఎకరాలున్నాయి. కావాలంటే అక్కడ నాలుగు వేల ఎకరాలు అమ్ముకోమనండి రేవంత్ రెడ్డిని. ఇక హైదరాబాద్ కు లంగ్స్ లాంటి భూమి ఇది. ఈ భూమిని అమ్మితే భవిష్యత్తు తరాలు రేవంత్ రెడ్డిని క్షమించవు. రేవంత్ రెడ్డి ప్రజాపాలన పేరుతో రాక్షస పాలన చేస్తున్నాడు. మీ బెదిరింపులకు, కేసులకు భయపడి భూమి కోసం చేస్తున్న మా పోరాటాన్ని ఆపమని రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తున్నారు హెచ్సియు విద్యార్థి సంఘాలు.
వేల మూడు వందల ఎకరాలు ఈ యూనివర్సిటీకి అలాట్ చేసింది. తర్వాత చంద్ర ఈ ప్రస్తుత సీఎం గారి గురువు అయిన చంద్రబాబు నాయుడు దాన్ని ఈ యూనివర్సిటీ నుంచి ఐఎంజీ భారత్ అనే కంపెనీకి కేటాయించాడు.
ఉమ్, ఉమ్,
ఆ ఈ నాలుగు వందల ఎకరాలు తీసుకుంటూ ప్రత్యామ్నాయంగా ఇంకొక దగ్గర రెండు వందల డెబ్బై మూడు ఎకరాలు ఇస్తామని అన్నాడు. అంటే ఈ యూనివర్సిటీ ల్యాండ్ మాదన్నట్టే.
ఆ,
మా యూనివర్సిటీ ల్యాండ్ తీసుకుని ప్రత్యామ్నాయంగా ఇంకొక ల్యాండ్ ఇస్తామని అప్పుడున్న చంద్రబాబు సర్కారు ప్రతిపాదించింది. కాలక్రమంగా ప్రభుత్వాలు మారినప్పుడు ఆ బిల్లీరావు అనే కంపెనీ ఫ్రాడ్ కంపెనీ కాబట్టి ఆ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ అది కేటాయింపులు రద్దు చేసింది.
ఉమ్, ఉమ్,
అది ఆ తర్వాత ఐఎంజీ భారత్ అనే కంపెనీ కోర్టులో కోర్టుకు వెళ్లడం ద్వారా ఆ కోర్టు తీర్పు అనేది లేట్ అయింది, డిలే అయింది.
ఉమ్,
సో రీసెంట్ గా తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత కోర్టు వర్డిక్ట్ అనేది వచ్చింది. ఈయన రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు, మేము కొట్లాడినామంటున్నాడు. రేవంత్ రెడ్డి కొట్లాడింది ఏం లేదు ఇందులో.
ఉమ్,
గత ప్రభుత్వాలు ఏదైతే కేసు వేయడం జరిగిందో దాంతో అదే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో వర్డిక్ట్ రావడం జరిగింది.
ఉమ్. ఏంటి ఇట్లా పోలీసుల వ్యవహారం ఎలా ఉంది? ఇప్పుడు అక్కడ విద్యార్థులు ప్రొటెస్ట్ చేస్తుంటే కొంచెం గందరగోళంగా ఉన్నది. వాళ్ళు మీ పట్ల ఎట్లా వ్యవహరిస్తున్నారు?
పోలీసుల వ్యవహారం చాలా తీవ్రంగా ఉంది. వీళ్ళు ఇంత అణచివేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది ప్రజాపాలన అని చెప్తున్నారు. విద్యార్థుల గొంతు అణచివేస్తే అనగదు ఇది. ఎందుకంటే విద్యార్థి శక్తి చాలా చైతన్యమైన గల వ్యక్తి. దట్టు తెలంగాణ విద్యార్థి తెలంగాణలో ఉన్న సెంట్రల్ యూనివర్సిటీ దీనికి ఒక ప్రత్యేక చరిత్ర కలిగి ఉన్న యూనివర్సిటీ కాబట్టి మీ అణచివేతలు, లాఠీలు, దెబ్బలు ఇవన్నీ మమ్మల్ని అణచలేవని మేము తెలంగాణ గవర్నమెంట్ కు బహిరంగంగా
నెక్స్ట్ మీ కార్యాచరణ ఏముండబోతుంది?
జేఏసీ స్టూడెంట్ జాక్ అసోసియేషన్ నిర్ణయాలు తీసుకుంటుంది.
ఉమ్,
ఈ రోజు హంగర్ స్ట్రైక్ గాని ప్రజాస్వామ్యయుతంగా కొట్లాడాలని మేము నిర్ణయించుకున్నాం. అదేవిధంగా సెవెంత్ రోజున హియరింగ్ ఉంది కోర్టులో.
ఉమ్.
ఆ కోర్టులో హియరింగ్ కాకుండా ముందు ఇక్కడ ఏం అడవి లేదు, ఏం లేదని నిరూపించడానికి రేవంత్ సర్కారు బుల్డోజర్లను పెట్టి ఓ వంద బుల్డోజర్లను పెట్టి అది ఫారెస్ట్ మొత్తం క్లీన్ చేస్తున్నాడు.
ఓన్లీ కో- కోర్టుకు ఇలాంటి రికార్డ్స్ సమర్పించడం కోసమే.
ఇక ఇక్కడ ఏమి ఇక్కడ ఏమి అడవి లేదు, చెట్లు లేదు, వన్యప్రాణులు లేవు అని ఒక చూపించడానికి మాత్రమే.
ఏం అడవి లేదు, వన్యప్రాణులు లేవు అంటే అసెంబ్లీ సాక్షి కూడా ఇదే అంటున్నారు కదా, అక్కడ వన్యప్రాణులు లేవు, ఏం లేవు, కొన్ని రాజకీయ గుంటనక్కల కోసమే ఆ భూమి ఎదురు చూస్తున్నారు తప్ప అక్కడ వన్యప్రాణులు లేవని బహిరంగంగానే ఆయన మాట్లాడుతున్నాడు. నిజంగా వన్యప్రాణులు లేవా అక్కడ?
ఆయన సీఎం కి మెంటల్ అండి, మెంటల్.
ఆ, ఆ,
వాడు ఫ్రాడ్ సీఎం, అన్ఫార్చునేట్లీ సీఎం అయిండు.
ఆ,
ఏం చేయాలో అర్థమైతలేదు. పరిపాలన మీద కరెక్ట్ సోయి లేదు.
ఆ,
ఎక్కడ పడితే అక్కడ భూమిలో, అక్కడ ఫోర్త్ సిటీ అని పదమూడు పదమూడు వేల ఎకరాలు ఉంది.
ఉమ్,
నాలుగు వందలు కాదు నలభై వేల ఎకరాలు అమ్ముకోమను వానికి, దరిద్రునికి, అష్ట దరిద్రునికి. నాలుగు వందల ఎకరాలు ఏంది? ఇది హైదరాబాద్ కి లంగ్స్ లాంటిది.
ఉమ్,
రాబోయే తరాలు క్షమించవు ఈ భూమి అమ్మితే.
ఉమ్.
ఇప్పుడు ఢిల్లీలో ఏదైతే పరిస్థితి ఆక్సిజన్ కోరం ఆక్సిజన్ కోసం ప్రత్యేకంగా పరిస్థితులు ఎదుర్కొంటున్నారో, రాబోయే తరాలు హైదరాబాద్ కూడా అలాంటి పరిస్థితిని ఎదుర్కొంటది.
ఓకే, మళ్ళీ ఢిల్లీని చూడబోతాం, అక్కడ పొల్యూషన్ ఎక్కువ.
ఇంకొక ఢిల్లీ ఇంకొక ఢిల్లీ హైదరాబాద్ కాబోతుంది.
ఆ, ఉమ్,
అలా కాకుండా ఉండాలంటే భవిష్యత్ తరాలు మమ్మల్ని క్షమించాలంటే మేము ఈ యూనివర్సిటీని ప్రొటెక్ట్ చేసుకుంటాం.
ఉమ్,
అవసరమైతే మేము మా యూనివర్సిటీ భూమి కోసం, హైదరాబాద్ ప్రజల కోసం ఆత్మ ప్రాణ మా ప్రాణాలు అర్పేయడానికన్నా సిద్ధంగా ఉన్నాం.
ఓకే.
కరోనా సమయం నుంచి ఉచితంగా ఐదు కిలోల అదనపు కిలో మాత్రమే రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఇక ఏడాదికి పదివేల కోట్లు ఖర్చు చేస్తున్న మోదీ సర్కార్ సన్న బియ్యానికి రెండు వేల ఎనిమిది వందల కోట్లను ఖర్చు చేయనున్న రాష్ట్రం తాజాగా సన్న బియ్యానికి పదివేలు కలిపినా ప్రభుత్వం మొత్తం తామే ఇస్తున్నట్లు రేవంత్ గప్పాలు తెలంగాణ రాష్ట్ర అమాయకులకు సన్న బియ్యం మొత్తం తెలంగాణ సర్కారే ఇస్తున్నట్లు మాయమాటలు చెప్తున్నాడు ప్రజలకు. ఇక కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఆధ్వర్యంలో మోదీ కరోనా టైం నుంచి కూడా ఆదుకొని ఇప్పుడు సన్న బియ్యం కూడా ఒక మనిషికి ఐదు కిలోల చొప్పున ఇస్తున్న మోదీ బీజేపీ ప్రభుత్వమే మాత్రమే అన్నారు. ఇక ఈ విషయం రాష్ట్ర ప్రజల్ని తెలంగాణ రాష్ట్ర రేవంత్ సర్కార్ మాత్రం ప్రజలకు మొత్తం సన్నబియ్యం నేనే ఇస్తున్నానని చెబుతున్న పెద్ద మాయదారి మాటలు చెప్తుంది రేవంత్ సర్కార్. ఇక ప్రజలు నమ్మకండి, కేంద్ర ప్రభుత్వం ఒక్క మనిషికి ఐదు కిలోల చొప్పున సన్నబియ్యం కేంద్రం రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు చేసి తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ప్రజలకు అందజేస్తుంది. కిలోకు నలభై వేచి చేస్తున్న కేంద్రం పేద ప్రజలకు కడుపు నిండా ఆహారం అందించే ప్రభుత్వమే బీజేపీ ప్రభుత్వం అన్నారు.
అందరికీ నమస్తే. ఇవాళ నుంచి సన్న బియ్యం వస్తున్నాయి, మీ అందరికీ శుభాకాంక్షలు. చూసిండ్రా క్వాలిటీ చూసిండ్రా బియ్యం? ఒక్కొక్కరికి ఎన్ని కిలోలు ఇస్తుండ్రు?
ఆరు కిలోలల్లా ఐదు కిలోలేమో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు పంపిస్తున్నారు, ఒక కిలో రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. మీ అందరూ కడుపు నిండా ఉండాలి, ఎవరికి కూడా ఆకలితోటి బాధపడొద్దు అని చెప్పి గత పది సంవత్సరాల నుంచి కూడా ఉచితంగా మీకు ఇంటికి బియ్యం పంపిస్తున్నారు కదా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు. అట్లాగే దొడ్డు బియ్యం ఉండొద్దు, ప్రతి ఒక్కరు కూడా సన్న బియ్యం తినాలి అని చెప్పి సన్న బియ్యం పంపిణీ చేస్తున్నారు. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ఆశీర్వాదంతో మీ ఇంటికి వస్తున్న ఐదు కిలోల బియ్యము మంచిగా ఆరోగ్యంగా ఉండండి, అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం ఏ పథకాలు అయితే పెడతదో, ఆయుష్మాన్ భారత్ పథకమే గాని, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల విషయంలోనే గాని అన్నిటికీ కూడా కేంద్రం సహకరిస్తుంది. ఆ పథకాలన్నిటినీ కూడా మీరు సద్వినియోగం చేసుకోండి.
కంచగచ్చిబౌలి భూముల వ్యవహారంపై హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఆ భూములను జాతీయ ఉద్యానవనంగా ప్రకటించాలని కోరుతూ వటా ఫౌండేషన్ అనే స్వచ్ఛంద సంస్థ తెలంగాణ హైకోర్టులో మంగళవారం పిటిషన్ దాఖలు చేసింది. ఇక హైదరాబాద్ హెచ్సియు భూముల అంశం ప్రస్తుతం రాజకీయంగా ఓ టర్న్ తీసుకుంది. ఈ భూములు ప్రభుత్వానివేనని టీజీఐఐసి సోమవారం ఓ ప్రకటన విడుదల చేసింది. హెచ్సియులో సర్వే నిర్వహించలేదని ఆ సంస్థ రిజిస్ట్రార్ ప్రకటించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నాలుగు వందల ఎకరాలను రెండు వేల మూడులో అప్పటి ప్రభుత్వం ఐఎంజీ భారత్ అనే కంపెనీకి కేటాయించింది. అయితే ఈ భూమిపై న్యాయ పోరాటం చేసి ఈ భూమిని స్వాధీనం చేసుకున్నామని సీఎం రేవంత్ రెడ్డి ఇటీవలే ప్రకటించారు. అయితే ఈ భూమితో హెచ్సీయూకు ఎలాంటి సంబంధం లేదని కూడా ప్రభుత్వం చెబుతోంది. ఇక ఈ భూమిని విక్రయించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోందని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. హెచ్సీయూలోని విద్యార్థి సంఘాలు కూడా ఈ భూముల విక్రయాన్ని నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు. మరిప్పుడు ప్రభుత్వ భూములు అమ్ముతూ నువ్వు చేస్తుందేంటి రేవంత్ రెడ్డి అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశ్నించారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు చేస్తున్న భూ పరిరక్షణ పోరాటానికి బీఆర్ఎస్ మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. తెలంగాణ భవన్లో సోమవారం నిలుస్తుందని పేర్కొన్నారు. ఇక పలువురు హెచ్సియు సోమవారం తెలంగాణ భవన్లో కేటీఆర్ ను కలిసి అక్కడి పరిస్థితులను వివరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ భూముల పరిరక్షణకు యూనివర్సిటీ విద్యార్థులు చూపుతున్న తెగువకు సెల్యూట్ చేస్తున్నామన్నారు. హెచ్సియులో ఇద్దరు విద్యార్థులను అరెస్టు చేసి జైలుకు పంపినట్టు చెబుతున్నారని, వారి ఆచూకీని ప్రభుత్వం బయటపెట్టాలని డిమాండ్ చేశారు. గతంలో హెచ్సియుకి రెండుసార్లు వచ్చి వెళ్లిన రాహుల్ గాంధీ ఇప్పుడు తాజా అంశంపైన స్పందించాలని కోరారు. బీజేపీతో పాటు ఇతర రాజకీయ పార్టీలు తమ వైఖరిని వెల్లడించాలని డిమాండ్ చేశారు.
హెచ్సియు మాజీ విద్యార్థులైన భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు ఈ విషయమై ఎందుకు మాట్లాడటం లేదు? విద్యార్థుల తరపున నిలబడేందుకు వారి మనసు రావటం లేదా అని నిలదీశారు. ఫ్యూచర్ సిటీ, ఫార్మా సిటీలో నలభై ఐదు వేల ఎకరాలు అందుబాటులో ఉన్నప్పటికీ నాలుగు వందల ఎకరాలపై ఎందుకింత దారుణంగా వ్యవహరిస్తున్నారని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అది బుల్డోజర్లతో అక్కడున్న చెట్లు, జంతువులను చంపి మరీ వేగంగా కబ్జా చేసే ప్రయత్నం చేస్తుందని దుయ్యబడ్డారు. హెచ్సియు చుట్టూ ఉన్న పచ్చదనాన్ని కాపాడుకోగలిగితే భవిష్యత్తుకు భరోసా ఉంటుందని, లేదంటే ఢిల్లీ మాదిరి ఊపిరి పీల్చుకోవటమే కష్టమయ్యే పరిస్థితి ఏర్పడుతుందన్నారు.
అసెస్ చేయకుండా ఏ రకంగా పర్యావరణ మీద ఇంపాక్ట్ పడుతుందనేది చేయకుండా ఎట్లా చేస్తారు మీరని చెప్పి వాళ్ళు కొట్లాడుతున్నారు. రెండవది, ఆనాడు రెండు వేల మూడు ఆ ప్రాంతంలో ఐఎంజీ భరత అనే కంపెనీకి ఆనాటి అప్పటి ప్రభుత్వం ఏదైతే భూమి కేటాయించిందో, ఎందుకు కేటాయించింది? ఆ ప్రాంతంలో స్పోర్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తారని చెప్పి ఒరిజినల్గా ల్యాండ్ కేటాయించారు. అక్కడ క్రీడలకు సంబంధించి స్టేడియంస్ కానీ అకాడమీలు కానీ అట్లాంటివి మాత్రమే పెడతారని ల్యాండ్ ఇచ్చినారు తప్ప అక్కడ మళ్ళీ బహుళ అంతస్తుల మేడలు అంటే యాభై, అరవై, డెబ్బై, తొంభై అంతస్తుల మేడలు కట్టమని, కోట్ల స్క్వేర్ ఫీట్లలో బిల్డింగులు కట్టమని ఆనాడు ఆ గవర్నమెంట్ ల్యాండ్ ఇవ్వలేదు. ఆ గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చింది అక్కడ క్రీడలకు సంబంధించిన అక్కడ వాతావరణ నిర్మాణం కోసం, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మాణం కోసం కేటాయించారు. ఆ తర్వాత సరే ఆ కేసు, ఎందుకంటే ఆ కంపెనీయే ఫేక్ అని, డమ్మీ అనేది స్కామ్ అని, తర్వాత కాంగ్రెస్ గవర్నమెంటు రెండు వేల నాలుగులో కోర్టుకు పోయింది. ఆ ప్రైవేట్ వాళ్ళు కూడా కోర్టుకు పోయినారు. ఆ కోర్టు కేసు మొన్న ఇరవై ఒక్క ఏండ్ల తర్వాత ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ కొట్లాడింది, రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంటు, ఆ తర్వాత మా గవర్నమెంట్ కొట్లాడింది. మొన్న ఫైనల్గా తీర్పు వచ్చింది. ఆ తీర్పును అనుసరించి ఇప్పుడు ప్రభుత్వం ఆ నాలుగు వందల ఎకరాలను అమ్మి ముప్పై వేల కోట్ల రూపాయలు సేకరించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, మీకు ఆస్తులు అమ్మడం, అప్పులు తేవడం అనే మీ ఎజెండా ఏదైతే ఉందో, సరే అది మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ప్రజలు నిర్ణయిస్తారు అల్టిమేట్గా మీరు చేసేది తప్ప ఒప్ప. ఒకవైపు మీరే చెప్తున్నారు, ఎక్కడికక్కడ ఇవాళ హైదరాబాద్లో చూస్తే పెద్ద పెద్ద హోర్డింగ్లు, పెద్ద పెద్ద పోస్టర్లు, ముఖ్యమంత్రి గారి ముఖారవిందంతో ఫ్యూచర్ సిటీ కడుతున్నాము, అక్కడ యాభై వేల ఎకరాల్లో కడతాము, ఆల్రెడీ పదిహేను వేల ఎకరాలు మా దగ్గర ఉంది, ఇంకో ముప్పై వేల ఎకరాలు సేకరిస్తున్నామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఫ్యూచర్ సిటీ అని ఉదరగొడుతున్నారు. ఎయిర్పోర్ట్కి కిందికి ఆనాడు ఫార్మా సిటీ కోసం మేము సేకరించిన భూముల్లో ఈరోజు పేరు మార్చి ఫ్యూచర్ సిటీ అంటున్నారు. నేను ముఖ్యమంత్రి గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతున్నా, మరి ఫ్యూచర్ సిటీలో ఆల్రెడీ మీ దగ్గర పద్నాలుగు వేల ఎకరాలు ఉన్నప్పుడు, ఇంకొక ముప్పై వేల ఎకరాలు మీరు సేకరించబోతున్నప్పుడు, మొత్తం నలభై ఐదు వేల ఎకరాలు మీరు అక్కడ అమ్ముకోబోతున్నప్పుడు ఇక్కడ నాలుగు వందల ఎకరాల మీద ఎందుకు పడ్డారు మీరు? ఈ నాలుగు వందల ఎకరాల్లో నిన్న మొన్న మీరు చూసింటారు, వందల సంఖ్యలో మెషిన్లు పోయి అర్ధరాత్రి. నేను అడుగుతా ఉన్నా, మీరు ఒకటి ఆలోచన చేయండి. శుక్రవారం, శనివారం, ఆదివారం, ఈరోజు సోమవారం రంజాన్. ప్రభుత్వానికి తెలిసి నాలుగు రోజులు కోర్టుకు సెలవులని. అందుకే ఇబ్బడి ముబ్బడిగా మెషిన్లను పంపి వందల సంఖ్యలో పోలీసులను పెట్టి అడ్డం వచ్చిన పిల్లలను ఇష్టం వచ్చినట్టు కొట్టి వాళ్ళను ఆడపిల్లలను చూడకుండా బట్టలు చింపి ఒక దుశ్శాసన పర్వానికి తెరదీసి ఇంత అరాచకం ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నదో, మరి అక్కడ పక్షులు, అక్కడ నెమళ్ళు కేకలు పెడుతున్నాయి, గొంతు చించుకుంటున్నాయి, మాకు జరుగుతున్న ఈ అన్యాయం మీకు కనబడతలేదా, వినబడతలేదా అని చెప్పి రోదిస్తున్నాయి, ఏడుస్తున్నాయి. ఇది మీకు వినబడతలేదా రాహుల్ గాంధీ గారు అని నేను అడుగుతా ఉన్నా. పర్యావరణ ప్రేమికులు, దేశ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ఉన్నవాళ్ళు, మేధావులు మౌనంగా ఎందుకున్నారని మేము అడుగుతున్నాం. పిల్లలు అడుగుతున్నారు, మీకేం కనబడట్లేదా? ఫ్యూచర్ సిటీలో నలభై ఐదు వేల ఎకరాలు మీరు సేకరించి అమ్ముకుంటానని ఓపెన్గా బడ్జెట్లో చెప్తున్నారు, బయట చెప్తున్నారు. మరి నాలుగు వందల ఎకరాలు వదిలేస్తే మీకు పోయేదేముంది, వచ్చిన నష్టమేముంది? పశ్చిమ హైదరాబాద్ భవిష్యత్తులో ఢిల్లీలాగా ఎయిర్ క్వాలిటీ దెబ్బతిని ఊపిరి పీల్చుకోవడమే కష్టమయ్యే ప్రమాదం ఉండే అవకాశం ఉంది. మీరు ఈ రెండు వేల నాలుగు వందలు రెండు వేల ఐదు వందల ఎకరాలు ఇట్లే ఉండనిస్తే సెంట్రల్ యూనివర్సిటీ కింద అది బ్రహ్మాండంగా మరి మనకి ఇక్కడ లంగ్ స్పేస్ లాగా కూడా ఉపయోగపడుతుంది, ఒక విశ్వవిద్యాలయానికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంది. రాహుల్ గాంధీ గారు ఇవాళ జాతీయ స్థాయిలో ప్రతిపక్ష నాయకుడు, వారిని కూడా నేను అడుగుతా ఉన్నా. హైకోర్టులో ఆల్రెడీ పిల్లు పడ్డది, ఒక ఎన్జిఓ వాళ్ళు వేసినారు, ఇది పర్యావరణ సమతుల్యత దెబ్బతీస్తుంది అని. ఆ పిల్లు రాకముందే నీ ప్రభుత్వం ఇంత ఆగమాగం చేస్తుంటే, పిల్లల్ని ఇష్టం వచ్చినట్టు కొడుతుంటే, గతంలో ఇదే రాహుల్ గాంధీ గారు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఆనాడు రెండుసార్లు వచ్చినారు ఒకటే నెలలో. రోహిత్ వేములా గారు చనిపోయినప్పుడు రెండుసార్లు వచ్చినారు ఒకటే నెలలో. కానీ ఇటువైపు ఇప్పుడు కనీసం తిరిగి కూడా చూడట్లేదు, కనీసం ఒక మాట కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పాలన్న ఆలోచన కూడా రాహుల్ గాంధీ గారికి వస్తలేదు. ఇదే రాహుల్ గాంధీ గారు బొంబాయి మహానగరంలో ఆరే ఫారెస్ట్లో ఎనిమిది వందల ఎకరాల్లో రెండు వేల ఐదు వందల చెట్లు కొట్టేస్తారంట అంటే, అక్కడ మెట్రో నిర్మాణం కోసం అక్కడ ఒకటి షెడ్ కడతారంట అంటే ఇదే రాహుల్ గాంధీ గారు హడావుడి చేసినారు. అయ్యో మెట్ ముంబైలో లంగ్ స్పేస్ లేకుండా పోతుంది, ముంబైలో పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుంది, ఇన్ని వందల ఎకరాలు పోతే ఎట్లా కాంక్రీట్ జంగల్గా ముంబై మారిపోయింది అన్నారు. మరి ఇవాళ హైదరాబాద్, పశ్చిమ హైదరాబాద్ ఏమైపోయినా పర్వాలేదా? కేవలం మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి డబ్బులు రావడానికి, వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి పిల్లల భవిష్యత్తు, హైదరాబాద్ భవిష్యత్తు నాశనమైనా పర్వాలేదా? ఉన్న కొద్ది లంగ్ స్పేసెస్ని ఇష్టం వచ్చినట్టు అమ్ముతారా? ఇది మీకు సమ్మతమైన రాహుల్ గాంధీ గారు? ఒక ఆరే ఫారెస్టే కాదు, ఇదే రాహుల్ గాంధీ గారు ఛత్తీస్గఢ్లో హస్దియో అనే ఫారెస్ట్ ఉంది, హెచ్ఏఎస్ డిఈఓ. ఆ ఫారెస్ట్ని అక్కడున్న బీజేపీ ప్రభుత్వం అక్కడ మైనింగ్కి అవకాశం ఇస్తే ఇదే రాహుల్ గాంధీ గారు గొంతు చించుకున్నారు, పర్యావరణం దెబ్బతింటుంది, అర్జెంటుగా కాపాడాలా, దీన్ని రద్దు చేయాలని మాట్లాడినారు. మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ గొంతు ఎందుకు పెగలట్లేదు? నేను ఈ పిల్లలందరికీ ఒక మాట ఇచ్చాను, ఖచ్చితంగా మా పార్లమెంట్ సభ్యులు నాలుగో తారీఖు దాకా ఏదైతే పార్లమెంట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయో రాజ్యసభలో మా పార్లమెంట్ సభ్యులు ఈ అంశాన్ని ఖచ్చితంగా లేవనెత్తుతాం, ఖచ్చితంగా వారిని మరి అడుగుతాం, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అడుగుతాం మీ స్టాండ్.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను వేలం వేయాలని తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే ఆపాలని విద్యార్థి సంఘాలు మరియు సిపిఎం చలో హెచ్సియు పిలుపుతో భాగంగా ముందస్తుగా సిపిఎం పార్టీ కొల్లాపూర్ మండల కార్యదర్శి బి శివవర్మ, టౌన్ కార్యదర్శి ఎండి సలీం, టీఆర్వీఎస్ జిల్లా నాయకులు శేఖర్ ని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. హెచ్సియు భూ వివాదం నిరసనలో వన్యప్రాణి సంరక్షకుడు బీజేపీ నేత చీకోటి ప్రవీణ్ ని పోలీసులు అరెస్టు చేశారు. ఆయన పోలీస్ వ్యాన్లో వీడియో బయట రికార్డ్ చేశాడు. రేవంత్ పాలనలో మనుషులనే కాదు జంతువులను ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడ జింకలు, నెమళ్లు, కుందెళ్లు, తాబేళ్లకు పునరావాసం ఏర్పాటు చేయాలి. బయోడైవర్సిటీని నాశనం చేసి కాంక్రీట్ జంగల్లా మారుస్తున్నారన్నారు. ఈ దారుణాన్ని ఆపేంత వరకు పోరాడుతూనే ఉంటామన్నారు. రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని గొల్పర్తి గ్రామంలో శ్రీ కోటమ్మ జాతర ఉత్సవాలకు ఉగాది పర్వదినం పురస్కరించుకుని గ్రామంలో మహిళలు ఊరేగింపుగా బోనాలు తీసుకువెళ్లి అమ్మవారికి పెద్ద ఎత్తున సమర్పించారు. అదేవిధంగా జాతర ఉత్సవాల్లో భాగంగా సోమవారం నాడు గ్రామంలో యువకులు, పెద్దలు ఆటపాటలతో డప్పు చప్పుళ్ల మధ్య నృత్యాలు చేస్తూ పురవీధుల గుండా బండ్ల ఊరేగింపుతో ప్రారంభమైన కోటమ్మ దేవాలయం వరకు భారీ సంఖ్యలో ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చారు. ఈ జాతరలో మహిళలు, పిల్లలు, పెద్దలు అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. జాతర ఉత్సవాలకు మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. అనంతరం శ్రీ కోటమ్మ దేవాలయం చుట్టూ బండ్ల ఊరేగింపు కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ జాతర ఉత్సవాలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రామాయంపేట పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, వివిధ గ్రామాలకు చెందిన భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రాజుల పరశురాములు ఏడున్నావు తొందర రావాలి గుడికాడికి.
జాతర ఈ నలభై సంవత్సరాల నుండి ఈ జాతర యథావిధిగా అందరం గ్రామస్తులము ఉత్సాహ ఎవరంతు సాయం వారు సాయం చేసి విజయవంతం గొల్పర్తి గ్రామం మొత్తం అందరి దయతోని సాధ యథావిధిగా సాధిస్తుంది.
ఆ. రాము చెప్పు. ఆ, ఈ స రాము చెప్పు.
సంవత్సరము కోటమ్మ పండగ ఉగాది రోజు బోనాలు తీయడము, మరుసటి రోజు బండ్లు ఉంటాయి కార్యక్రమము. గత నలభై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతూనే ఉన్నది కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రజలందరూ వచ్చి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని బోనాలు బండ్లు తీసి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేస్తారు కాబట్టి గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా కార్యక్రమంలో వేరే వా వేరే ఊరు వాళ్ళు గిట్లా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటారు కాబట్టి వారికి ఇట్లా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, గొల్పర్తి తరఫున కోటమ్మ గుడి మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, కానుకలతోని మరింత అభివృద్ధి చెందాలని మేము కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ జై కోటమ్మ తల్లికి జై.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
సొమ్ము కేంద్రానిది, సోకు రాష్ట్రానిది. రేషన్ బియ్యం పంపిణీపై సీఎం గప్పాలు. నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రభుత్వ ఆస్తులు అమ్ముకుంటే భవిష్యత్ తరాలకు శ్మశానాలకు కూడా జాగలుండవు.
శ్రీ కోటమ్మ జాతరలో బండ్ల ఊరేగింపు అంగరంగ వైభవం. చికోటి ప్రవీణ్ అరెస్ట్. రేవంత్ రెడ్డికి మెంటల్, అతను ఒక ఫ్రాడ్ సీఎం. కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారంపై హైకోర్టులో పిటిషన్.